Welcome to Prajaakshethram. వైసీపీని 151 స్థానాల నుంచి 11 స్థానాలకు ప్రజలు దించినప్పటికీ ఆ కారణాలు మాత్రం ఆ పార్టీ నేతలు తెలుసుకోలేదు. రాష్ట్రంలో ఇప్పటికీ ఎవరిని అడిగినా వైసీపీ ఘోర ఓటమికి మొదటి 5 కారణాల్లో ఆ పార్టీ నేతల బూతు పంచాంగం ఒకటని ఖచ్చితంగా చెప్తారు. ప్రతిపక్ష హోదా దక్కకపోయినా బూతులకు పేటెంట్ వారిదే అన్నట్టు వైసీపీ ఇంకా వ్యవహరించడం ప్రజల్లో ఆ పార్టీని మరింత చులకన చేస్తుంది. అయినా వైసీపీ పెద్దలకు కనువిప్పు కలిగేలా లేదు. గతంలో లక్ష్మీపార్వతి గారి గురించి తప్పుగా మాట్లాడబోతున్న ఒక కాలర్ను మందలించి ఆ వ్యాఖ్యలు ఖండించిన యాంకర్ కొమ్మినేని శ్రీనివాసరావు గారు అమరావతి ప్రాంత మహిళలపై చౌకబారు మాటలు మాట్లాడుతున్న మద్దతుగా మాట్లాడడం మీడియా సమాజానికి మరో మచ్చగా మిగిలిపోతుంది. లక్ష్మీపార్వతి గారిపై చేసిన వ్యాఖ్యలను ఖండించినట్టే అమరావతి ప్రాంత మహిళలపై చేసిన వ్యాఖ్యలను ఖండించి ఉంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారు అరెస్టు నుంచి తప్పించుకునేవారేమో. సాక్షి టీవీ చర్చలో భాగంగా ఒక వక్త అమరావతి ప్రాంత మహిళలపై చేసిన నిస్సిగ్గు మాటలను బాధ్యతాయుతంగా ఖండించాల్సిన సదరు యాంకర్, సాక్షి టీవీ యాజమాన్యం స్తబ్దుగా ఉండడం, వైసీపీ నేతలు మాత్రం కనీసం ఆలోచన, మహిళలపై గౌరవం లేకుండా ఎవరో మాట్లాడిన చెత్త మాటలను వైసీపీ నేతలు మద్దతుగా మాట్లాడడం, వైసీపీ పార్టీకి అంటించుకొని మరింత దిగజారి మాట్లాడుతూ ఘోరంగా ప్రజల్లో చీత్కారానికి గురవుతున్నారు. అమరావతిపై వ్యతిరేకతతో ఆ ప్రాంతాన్ని తక్కువ చేసే ప్రయత్నంలో భాగంగానే ఆ వ్యాఖ్యలను చూడొచ్చు. అయితే రాజధానిగా ఉన్న అమరావతిని తక్కువ చేసి చూపడం ద్వారా దెబ్బతినేది రాష్ట్ర ప్రయోజనాలేనని ప్రజలు గ్రహించకుండా ఉంటారని అనుకోవడం వైసీపీ నేతల తెలివి తక్కువతనం. అమరావతి ప్రాంత మహిళలపై చేసిన చౌకబారు వ్యాఖ్యలపై చట్టబద్ధంగా ముందుకు వెళ్లాల్సిన ప్రభుత్వం ఆ వ్యాఖ్యల చుట్టూ రాజకీయానికి ఇచ్చినంత ప్రాధాన్యత చట్టపరమైన చర్యలకు వేగంగా ఇవ్వలేదనే చెప్పాలి. రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు, నిరసనలు చేయడంలో వేగంగా స్పందించిన టీడీపీ నేతలు అంతే వేగంగా కేసులు పెట్టలేకపోయారు. రాష్ట్ర మహిళా కమిషన్ ఎందుకు ఆ వ్యాఖ్యలను సుమోటోగా స్వీకరించి చర్యలకు పూనుకోలేదో అర్థం కాని అంశం. స్వతంత్రంగా వ్యవహరించాల్సిన రాష్ట్ర మహిళా కమిషన్ సుమోటోగా ఆ వ్యాఖ్యలను స్వీకరించే అధికారం ఉన్నప్పటికీ ఎవరో ఫిర్యాదు చేయాలనే ధోరణి లేదా ప్రభుత్వం నుంచి ఆదేశం కోసం వేచి చూసే ధోరణిని అవలంబించింది. చివరికి జాతీయ మహిళా కమిషన్ అమరావతి ప్రాంత మహిళలపై చేసిన నిస్సిగ్గు మాటలను సుమోటోగా స్వీకరించి రాష్ట్రానికి ఆదేశాలు ఇవ్వగా రాష్ట్ర మహిళా కమిషన్ చర్యలను ప్రారంభించింది. రాష్ట్ర రాజధాని అమరావతి పేరును, ప్రాముఖ్యతను తగ్గించే విధంగా ఉన్న వ్యాఖ్యలపై విపరీత ప్రచారం కల్పించడం కూడా అంత మంచిది కాదు. ఈ వ్యాఖ్యలపై రాజకీయాలను ఇప్పటికైనా పక్కకు పెట్టి చట్టపరమైన చర్యలను వేగవంతం చేయాలి. అప్పుడే మరొకరు ఇలాంటి వ్యాఖ్యలు చేయడానికి వెనుకాడుతారు.